అలాగే దీనికి ఆర్థిక పరమైన సమస్యలు ముడిపడి ఉంటాయి. కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు లేకుండా మానవ ప్రయత్నంగా అయ్యే సమస్యలు ఉంటాయి. ఈ రెండింటిని మధ్యన బేరీ చేసుకుని మీరు చెప్పినట్లయితే తప్పకుండా చేసే ఉత్సాహం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీరు గమనించి ముందుకు తీసుకెళ్ళండి. నేను ముందుండి నడిపిస్తానని మాత్రం ముమ్మాటికి చెప్పట్లేదు, ఎందుకంటే మీ అందరిలోని చిన్నపిల్లవాడిని. నేను వెనుకుంటాను, మీరు ముందుండి నడవండి, కానీ ఐక్యతగా వెళ్ళండి, స్ఫూర్తిగా నిలబడండి. జనాభాలోని 50% పైన ఉన్న వారు ఎందుకు ఇంకా పరిపాలించబడతా ఉన్నాం? పోతూ పోతూ ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు విభజించి పరిపాలించన్న సూత్రాల్ని మూలాల్ని మనకు వదిలేశాడు. అది కొంతమంది మన మీద ఇంకా ప్రయోగశాల కింద మన మీదే ఉంచుతా ఉన్నారు. ఇది తగదు. చైతన్యవంతులు అవ్వాలి, రాజకీయంగా ఉన్నతంగా వెళ్ళాలి. రాజకీయంగా అవకాశాలు వచ్చినప్పుడు వ్యక్తిగత సాధికారత వద్దు, జాతి సాధికారత కోసం ఆలోచించిన వాడే నాయకుడు అవుతాడు. నీ వ్యక్తిగత సాధికారత గురించి ఆలోచిస్తే నువ్వే బాగుంటావు, నీ కుటుంబం బాగుంటది. జాతి సాధికారత కోసం నువ్వు ఆలోచిస్తే నీతో పాటు సమాజం బాగుంటది, తద్వారా నువ్వే బాగుంటావు. ముందున్నవాడు బాగుంటాడు. కానీ ఆ స్వార్థాన్ని వదిలి మనం ముందుకెళ్లాల్సిన అవసరం కనబడతా ఉంది. దయించి మీరు ప్రతి అంశాన్ని పరిశీలించి, న్యాయవాదులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, రాజకీయ అనుభవం కలిగిన వారు ఉన్నారు, సామాజికంగా కూడా ఉద్యమాలు చేసిన వారు ఉన్నారు. ఆరోగ్యం క్షీణించినా కూడా మన నయనాల కృష్ణారావు గారు మొన్న ఫంక్షన్కి వెళ్తే అక్కడ వాళ్ళ సతీమణి గారితో వెళ్తా ఉంటే కలిసారు. అన్నాను ఆవిడ్ని, అమ్మ ఆరోగ్యం బాగుందంటే బాగాలేదు కదమ్మా, అయినా కూడా ఏంటంటే 1% అవకాశం ఉన్నా 100% ఉపయోగించుకోవడానికే రోడ్డు మీద ఉంటారమ్మా, అంతేగాని నా మాట వినరమ్మా అని చెప్పి ఆవిడ చెప్తా ఉన్నారు ఆయన సతీమణి గారు. అంటే ఇంకా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టే ఎంతో కొంత మనకి నిస్వార్థంగా చెయ్యాలని ఒక ఆలోచన రాగలుగుతా ఉంది. తప్పకుండా అందరూ కూడా కలిసికట్టి వెళ్దాం. ఇందాక అన్న చెప్పారు చాలా రాజకీయ పార్టీ వాళ్ళు వచ్చారని, వచ్చినప్పుడు ఉండుంటే ఇంకా ఉన్నతంగా మనం చర్చించుకుందాం. నేను ఈ వేదిక అయితే ఒకటే చెప్పాను, ఇది ఏ రాజకీయ పార్టీ వేదిక కాదు, ఇవి అన్ని రాజకీయ పార్టీలు రావాలి, చర్చించాలి. ఎందుకంటే కులం అన్నదాన్ని పుట్టేటప్పుడు మనం ఒక పార్టీ రంగుతో పుట్టాం. పుట్టేటప్పుడు ఒక ఎస్సీఓ ఎస్టీఓ బీసీఓ మైనారిటీ అనే పుడుతున్నాం. పుట్టిన తర్వాత నీ స్వతహాగా నీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి రాజకీయ రంగు పులుముకుంటున్నావు. ఆ రంగు అన్న తర్వాత వచ్చింది కానీ నీ పుట్టుక ముందు వచ్చింది. ఆ పుట్టుక గురించి కారణమైన జాతి గురించి ఆలోచించగలిగితే జాతి ఉన్నతంగా వెళ్తాది, మనం కూడా ఉన్నతంగా ఎదగలుగుతాం. ఆ ఆలోచనతోటే వెళ్ళాలన్నది నా తాలూకు ఆలోచన. అవకాశం వచ్చింది, చెప్పాలనిపించింది, అన్నీ చెప్పా. తదుపరిగా ఎలా నడిపించాలన్నది మీరు ఆలోచించండి. ఎందుకంటే నేను మరలా చెప్పాను మా పెద్దలకి, ఈ యొక్క కార్యక్రమాల్లో ఓ శాసనసభ్యుడిగా నేను రావడం ఎంత ఎక్కువ అయితే ఈ యొక్క అసోసియేషన్స్ అంత రాజకీయంగా పొల్యూట్ అవుతాయి. నా పాత్ర మీరు పిలవండి, మాట్లాడించండి, నాతో చెయ్యించండి, పరిగెట్టించండి, అక్కడితోటే నా పాత్రను పరిమితం చెయ్యండి. నా పాత్ర మీ నిర్ణయాల్లో, విధానపరమైన నిర్ణయాలు కానీ తీర్మానాల్లో కానీ నా పాత్ర ఉండడం సబబు కాదు, మంచిది కూడా కాదని చెప్పాను. భవిష్యత్తులో కూడా ఈరోజు మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ ఉన్నా, రేపు భవిష్యత్తులో ఉండాలా లేదా అన్నది మీరు దేవుడు ఆలోచిస్తారు. ఎవరు ఉన్నా లేకపోయినా కొన్ని విధానాలతోటి ముందుకెళ్తే మంచిదని సంఘ సభ్యులు కోరా, అదే విధానాలతో ఆలోచించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జీవితంలో మరవలేని అంశాలు, నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారిని మేయర్గా మీరు ఆశీర్వదించారు. అప్పుడు కూడా పార్టీ అపోజిషన్లో ఉన్న నెగ్గగలిగారంటే మీ అందరి యొక్క సహాయ సహకారాల వల్లనే అన్ని వర్గాల వారు సహకరించారు. నా తండ్రి ఎమ్మెల్సీగా చేస్తున్నారు, ఆయన అవకాశం వచ్చింది. వై జంక్షన్ ఈ రోజు నేను గొప్పగా చెప్తాను, బీసీ హాస్టల్కి వెళ్తే ఆదిరెడ్డి అప్పారావు గారు తెచ్చారు కాబట్టి ఈ రోజున బీసీ పిల్లలందరూ ఈ రోజు హాస్టల్లో ఉంటా ఉన్నారు. అనేకమైన కృషితోటి ఆయన అనేకమైన కార్యక్రమాలు చేశారు. మొన్నటి రోజున, మొన్నటి దఫా నా భార్య ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా అయ్యారు. దురదృష్టవశాత్తు అపోజిషన్లో ఉన్నాం. ఈరోజు నాలుగోసారి వచ్చినప్పుడు అవకాశం ఇన్నిసార్లు ఇచ్చారుగా, ఏం చేశారు ఏం చేశారు అని చెప్పి అనేక మంది అడిగేవారు. ఏం చేశామన్నది నేను అనేక అనేక సందర్భాల్లో చెప్పేవాడిని. ప్రజలకి తెలుసు. న్యాయ నిర్ణేతలు, రాజమహేంద్రం అంటే చాలా చైతన్యం కలిగిన నగరం. ప్రతి ఒక్కరూ కూడా రాజకీయంగా సామాజికంగా చాలా చైతన్యవంతులు. వారికి తెలుసు ఎవరిని అక్కడ కూర్చోబెట్టాలి, ఎవరిని కింద కూర్చోబెట్టాలి. ఆ ఆలోచనతోటే, నమ్మకంతో, విశ్వాసంతో నేను ముందుకెళ్ళాను. 74,000 మెజార్టీతోటి మీరు మళ్ళా గెలిపించి ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నించోపెట్టారు. పదవులు కొత్త కాదు, పదవులు అయితే మా కుటుంబానికి కానీ మాకు కూడా అలంకరణ కాదు. ఆ పదవి ద్వారా 10 మందికి సాయం ఏ విధంగా చేయగలమనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా పని చేస్తూనే ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తూ, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఆదిరెడ్డి కుటుంబం పనిచేస్తా ఉంది, భవిష్యత్తులో కూడా పనిచేస్తూనే ఉంటది. ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా, అది ఆర్థిక పరమైనదేనా, వేదిక మీద మాట్లాడని అంశాలు నేను మరలా చెప్తా ఉన్నాను, ఉదహరిస్తా ఉన్నాను. ఆర్థిక పరమైన సమస్య అయినా మొన్న ఎండిస్పేటలోని మాదిగలపేటలోని కమ్యూనిటీ హాల్ ఏనాటి నుంచో ఉంది, 20-30 సంవత్సరాల నుంచి ఒక కాల అడిగారు, 12 లక్షలు అవుతా ఉందన్నారు. కట్టించి తీరుతా ఉన్నాం, కట్టించే మొదటి స్లాబ్ కూడా వేసుకుంటా ఉన్నాం. అవకాశం ఉన్న చోటల ఆర్థిక పరమైన సమస్య అయినా మాకు భారం లేకుండా చేసే కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం. తప్పకుండా చర్చించుకుందాం, నిర్ణయించుకుందాం. ఏ అంశం వచ్చినా వ్యక్తిగతంగా కాకుండా సామాజికంగా అందరూ చర్చించుకొని ఈ అంశం చేస్తే బాగుంటుందనే అంశాన్ని తీసుకురండి. అలాగే పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కూడా ఎంపీ ల్యాడ్స్ కింద పురంధేశ్వరి గారితో చర్చించాం. ఆవిడ ఎంపీ ల్యాడ్స్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చున్నారు. అది కూడా త్వరగతిన పూర్తి చేసుకొని అది ఏదైతే పెద్దల యొక్క ఆలోచనలకు అనుగుణంగా దాన్ని కూడా జాతికి అంకితం చేసి ఉపయోగంగా వచ్చే విధంగా కూడా ఆ కార్యక్రమం కూడా చేద్దాం. భవిష్యత్తులో అనేకమైన చేసుకోవాల్సినవి ఉన్నాయి. ఒక్కటే కోరుతాం, పెద్దలు ఈరోజు మీరు గమనించండి, ఎంతమంది 35-40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఎంతమంది రాగలుగుతా ఉన్నారు, ఎందుకు వాళ్ళు నిరాశతో ఉన్నారు, ఎందుకు వాళ్ళలోని మనం స్ఫూర్తి నింపలేకపోతా ఉన్నాం? 40 సంవత్సరాల లోపున్న సంఖ్య ఎంత ఉంది? ఈ ఆలోచన మనం చెయ్యాలి. ఆ సంఖ్య ఎందుకు తగ్గుతా ఉంది అంటే వారికి ఏదైనా ఉద్యోగ అవకాశాలు కావాల్సినప్పుడు మనం స్పందించలేకపోతా ఉన్నామా, మన ప్రయత్నం మనం లేదా? ఇవన్నీ ఆలోచించి సంఘపరంగా ఆలోచించి తీసుకోండి. ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఆర్థికంగా సమస్యలు వచ్చినప్పుడు ఈరోజు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నేను ఇస్తా ఉన్నాను, ఎంతో మంది గుప్తదానాలు ఇస్తా ఉన్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా సెంట్రలైజ్ చేసి సంఘం నుంచి ఇచ్చినట్లయితే, ఎస్ నా జాతి మీటింగ్ అక్కడ నేను వెళ్ళాలి, నాకు సాయం పడినప్పుడు నేను 10 మందిని ఇచ్చుకొని వెళ్తాను, ఈరోజు నా సాయం రేపు ఇంకొకరికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచన వాళ్ళకి రావాలి. వచ్చే విధంగా మీ యొక్క తీర్మానాలు కానీ ఆలోచన కానీ ఉండాలి. వచ్చే సమావేశంలో మహిళా మనులు ఏదైతే పెద్దవారు ఉన్నారో యువత కూడా అధిక సంఖ్యలో వచ్చే కార్యక్రమం తీసుకున్నట్లయితేనే పెద్దలు విజయవంతం అయ్యారు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ ఆలోచన ఎందుకంటే రామారావు, కృష్ణారావు, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, సీన్ గారు, ఇదిగో ఇదిగో అనేక మంది ఉన్నారు. ఒకరి పేరు చెప్పి ఒకరిని చెప్పకపోతే ఇది మళ్ళీ ఇంకా చాలా ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. అదిగో గోపి గారు కనబడతా ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. యువతరం రావాలి. వారు వేసిన బాటలోని వారు నడిస్తే సరిపోదు. వారు వేసిన బాటలో బుడిబుడి అడుగులతో యువత నడిపించండి, వాళ్ళు పరిగెడతారు. పరిగెట్టించే బాధ్యత ఒక యువ నాయకుడిగా నేను తీసుకుంటాను. కానీ చెయ్యాల్సిన కార్యక్రమం మీది, మీరు చెయ్యండి, మాకు ఇది అది దశ దిశ ఇవ్వండి, ఆ కార్యక్రమం చెయ్యాలి. అంతేగాని నేనే ఒక సామాజిక ఉపకులాల్లోకి వెళ్ళి రండి అని అంటే అది రాజకీయంగా అనేకమైన కోణాల్లోకి వెళ్తాది, అది శ్రేయస్కరం కాదు. అది మీరు ఆ బాధ్యత తీసుకోండి. పదే పదే చెప్తా ఉంటాను, మీ భద్రత మా బాధ్యత అని. ఆ బాధ్యత నేను తీసుకుంటాను, కానీ ఆ కార్యక్రమం మీరు చేసి ముందుకు తీసుకురావాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, 2:30 అవుతా ఉంది, లంచ్ టైం అవుతా ఉంది, షుగర్ పేషెంట్లు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అందరూ ఉన్నా ఇంత ఓపికగా విన్నందుకు ఇదే మీరు ఇచ్చే మాకు ఎనర్జీ. ఈరోజు మీరు ఇచ్చిన స్ఫూర్తితోటి ఇంక నేను భోజనం కూడా చేయకుండా 3ంటికి కార్యక్రమాలు ఉన్నాయి, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను. ఇదే స్ఫూర్తి మాకు కావాలి. పెద్దలు నడిపించాలి, యువతరాన్ని ప్రోత్సహించాలి, ఒక తాటి మీదకి బడుగు బలహీన వర్గాలు రావాలి. ఈ ఆలోచనతో మీరు అందరూ రావాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజమండ్రి 28/12/1945 వచ్చినప్పుడు ఆయన కూడా పెట్టి తీసుకొచ్చారు. వారు మనవరాలు మన దగ్గర ఉంది. మనవరాలు.